రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఎవరూ ఊహించలేం. పెద్ద పెద్ద బద్ద శత్రువులే కలిసిన రోజులను కూడా మనం చూసాం. ఇక సొంత వాళ్ళను కలవడం చూడమా? అందులో తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఎంతో గౌరవం, ఎంతో ప్రేమ ఇప్పటికీ ఉన్నాయి. మరి అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, వైఎస్ షర్మిల అయితేనేమి తెలుగు రాష్ట్ర ప్రజలకు ఎంతో సుపరిచితం వీళ్ళిద్దరు కూడా. andhra pradesh రాష్ట్ర వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అనుకోని పరిస్థితుల వల్ల ఈరోజు ఆయన ఓటమి కూడా చవిచూస్తున్నారు. అయితే తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బెంగళూరు ఇంటికి చెల్లి షర్మిల వెళ్తున్నారా? చెల్లి అన్న ఇద్దరు కీలక భేటీ ఈరోజు జరగబోతుందా? ఆ సంచలన సమాచారం అందుతుంది. అయితే వైఎస్ జగన్ షర్మిల ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు, కానీ సరిగ్గా andhra pradesh ఎన్నికల కన్నా కొన్ని నెలల ముందే షర్మిల వైఎస్ఆర్టీపీ అంటూ తెలంగాణలో కొత్త పార్టీ పెట్టడం మనకంతా తెలిసిందే. ఎంత స్పీడ్గా తాను పార్టీ పెట్టిందో అంతే స్పీడ్గా కేసీఆర్ను, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ను విమర్శించడం అయితేనేమి, యుద్ధం చేయడం అయితేనేమి, హుటాహుటిన ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేయడం అయితేనేమి, అన్నీ కూడా చకాచకా జరిగిపోయాయి. కట్ చేస్తే ఆమె ఎక్కడ అడుగు పెట్టదో, ఎక్కడ అడుగు పెట్టబోదో అనుకున్నామో అక్కడే అడుగు పెట్టింది. andhra pradesh రాష్ట్ర వేదికగా కాంగ్రెస్ పార్టీలోకి తన పార్టీని విలీనం చేసిన అనంతరం ఏకంగా ఎంపీ స్థానంలో అభ్యర్థిగా నిలబడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జగన్పై విమర్శలు చేస్తూ దారుణ వ్యాఖ్యలు చేస్తూ ప్రతి వాడా తిరిగింది. ఇక్కడే సొంత అన్నను ఇంత దారుణంగా తిడుతుంది ఏంటి అనే డ్యామేజ్ అయితే విపరీతంగా జగన్కు జరిగిందా అంటే ఖచ్చితంగా జరిగింది. తాజాగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ గారికి ఓటమి చవిచూసిన అనంతరం కొన్ని కొన్ని కీలక అంశాల్లో షర్మిల కూడా కాస్త ఇమేజ్ను డ్యామేజ్ చేసిన కార్యక్రమంలో ముందు వరుసలోనే నిలబడి ఉన్నారు అనడంలో సందేహమే లేదు. కదే షర్మిలకు కనీసం డిపాజిట్ రాలేదు, ఓటమి చెందారు. ఆమె ఓటమిని పక్కన పెడితే ఆమె మాట్లాడిన, ఆమె వదిలిన కొన్ని మాటలలో ఇంపాక్ట్ మాత్రం జగన్కు మైనస్ అయితే అయ్యింది. ఇక ఏం జరిగిందో ఏమో తెలియదు. పులివెందులకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా కార్యకర్తలతో తొలి భేటీ నిర్వహించారు. ఓటమి చెందిన వెంటనే పులివెందులకు బయలుదేరిన జగన్ 3 రోజులు అక్కడే ఉండి పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో, కార్యకర్తలతో భేటీలో పాల్గొన్నారు. భరోసానిచ్చాడు. మళ్ళీ మనం వస్తాం, కష్టపడదాం, గ్రౌండ్ నుంచి మళ్ళీ లేవద్దామంటూ వాళ్లకు మనోధైర్యాన్ని ఇచ్చాడు. అనంతరం అక్కడి నుంచి చకాచకా బెంగళూరు ప్యాలెస్కు జగన్ వెళ్ళిపోవడం జరిగింది. బెంగళూరుకి జగన్ ఎందుకు వెళ్ళాడు ఏంటి అనే సమాచారం అయితే పెద్దగా ఏం బయటకు రాలేదు. కానీ ఈరోజు వైఎస్ షర్మిల జగన్ ఇంటికి బెంగళూరుకి ప్రయాణం అవుతున్నట్టుగా, తాను వెళ్తున్నట్టుగా, మరికొద్ది సేపట్లో భేటీలో పాల్గొంటున్నట్టుగా వార్తలైతే జోరందుకున్నాయి.
వైఎస్ విజయమ్మ గారి చొరవతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ భేటీకి ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. ఇద్దరి మధ్య ఉన్న విభేదాలకు చెక్ పెట్టే దిశగా jagan సైతం అడుగులు వేస్తున్నారు అనే సమాచారం అందుతుంది. నిజంగా అదే జరిగితే ఒక మంచి శుభ సూచకం. ఎందుకంటే మన మైనస్లను ఇప్పటికైనా మనం తెలుసుకోకుండా మళ్ళీ ఫ్యూచర్లో మనకి ఇంపాక్ట్ కాకుండా చూసుకోవాలంటే ముందుగా షర్మిలకు చెక్ పెట్టాలి. అసలు షర్మిల ప్రాబ్లం ఏంటో పక్కన పెట్టేసేయాలి. ఆమె ఏ రకంగా విమర్శిస్తుందో, ఏ రకంగా రాబోయే కాలంలో ముందుకు అడుగులు వేయాలో అన్న దానిపై షర్మిల jagan ఇద్దరు చర్చించుకుంటే బాగుంటుంది. ఆమెకు రావాల్సిన వాటాలు ఏదైనా ఉంటే మొహమాటం లేకుండా ఇచ్చి పాడేస్తే లొల్లిపోతుందంటున్నారు అంతా కూడా. షర్మిల మనకు సంబంధం లేకుండా పూర్తి స్థాయిలో తనను రాజకీయంగా పక్కన పెట్టాలి. అలాగని కుటుంబ సమేతంగా మాత్రం ఇద్దరు ఒకటిగానే ఉండాలి. కాంగ్రెస్లో తాను ఉన్నప్పటికీ జగన్పై మాత్రం ఆమె విమర్శలు చేసే స్థాయికి ఆమెను బాగా లేపకూడదు. ఏం ప్రాబ్లం ఉందో అది సెటిల్ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం వైసీపీ నాయకుల్లోనే కాదు, గ్రౌండ్ లెవెల్లో కూడా వినబడుతుంది. ఇందుకే jagan ఇక్కడ ముందుగా చెక్ పెడుతున్నాడు. తప్పులను తెలుసుకోవడం, రిపేర్లు చేయడంలోనే jagan పర్ఫెక్ట్గా ఉంటారు. ఎందుకంటే ఓటమి చెందిన మరుక్షణమే jagan ఒక మాట అన్నాడు, ఎంతో చేశాం, ఇన్ని లక్షల కోట్లు పేద ప్రజలకు అకౌంట్లోకి వేశాం, ఎక్కడా కష్టం రావద్దని నా అక్క చెల్లెమ్మలకు నా అన్నదమ్ములకు అండగా 5 ఏళ్ళు పరిపాలన గొప్పగా చేశాం. దేశ చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో మన పరిపాలన అద్భుతంగా ముందుకు సాగింది. 2 సంవత్సరాలు కరోనా లాంటి దారుణమైన సమయం ఉన్నప్పటికీ కూడా దేశం మొత్తం ఏపీ వైపు చూసేలా మన పాలన చేసినప్పటికీ ఈ ఓటమిని తీసుకోలేకపోతున్నాము, జీర్ణించుకోలేకపోతున్నాము. కానీ తప్పు ఎక్కడ జరిగింది అన్నది తెలుసుకోవడమే ఇప్పుడు మన ముందున్న అతిపెద్ద సవాల్. రాబోయే 5 ఏళ్లలో మరోసారి యుద్ధం గెలవాలన్నా, మరోసారి బలంగా నిలబడాలన్నా ఇంటి శత్రువులు ఫస్ట్ విపరీతంగా హైప్ చేయకూడదు. ఇంటి శత్రువులను పక్కన పెట్టాలి. షర్మిల, సునీత ఇద్దరు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. ఎంత లేదనుకున్నా సొంత వాళ్ళు వచ్చి మనపై దాడి చేస్తున్నప్పుడు ఆ ప్రజానికం మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. jagan ఏంటి ఇలా అన్న బ్యాడ్ ఇమేజ్ ఎంతో కొంత ప్రొజెక్ట్ చేయడంలో షర్మిల సక్సెస్ అయ్యారు. ఓటులు సాధించుకోలేకపోయారు, గెలవలేదు. కానీ ఈ జగన్ను తిట్టడంలో మాత్రం ఆమె సక్సెస్ అయ్యారు. ఇక దీన్ని కనుక jagan ఇప్పుడు ఈ భేటీలో చెక్ పెడితే బాగుంటుంది. తనకు ఏం కావాలో, తనకు ఏంది అనేది మొత్తం క్లియర్ కట్గా వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇంకా వీలవుతే తిరిగి గతంలో అన్న చెల్లెలు ఎట్లయితే కలిసి పోరాడారో ఆ మాదిరిగా కలిస్తే ఇంకా మరీ ముఖ్యం. కానీ అది జరుగుతుందా లేదా అన్నది మాత్రం చెప్పలేము. కానీ రాజకీయంగా మాత్రం అడ్డంగా మాట్లాడడంలో మాత్రం పునిష్టా పెట్టాల్సిందే షర్మిల గారికి. లేదు తాను అలాగే వెళ్తుంది ముందుకంటే మాత్రం మరింత మరింత డ్యామేజ్ మనకు రాక తప్పదంటున్నారు నాయకులు. ఏదేమైనప్పటికీ తాజాగా బెంగళూరు ప్యాలెస్కు షర్మిల అలాగే బ్రదర్ అనిల్ ఇద్దరు వెళ్తున్నట్టు తెలుస్తుంది. తల్లి సమక్షంలో ఈ కీలక భేటీ సాగబోతుంది. కుటుంబ సమేతంగా అసలు సమస్యలకు ముందుగా చెక్ పెట్టబోతున్నారట jagan. ఎందుకంటే ఇప్పుడు కాస్త టైం ఉంది, రిలాక్స్గా అన్ని పనులను చకాచకా గ్రౌండ్ లెవెల్లో ఫినిష్ చేసి డిసెంబర్ లేదంటే నవంబర్ లేదంటే జనవరి ఈ 3 నెలల్లో ఎప్పుడైనా jagan ప్రజల్లోకి రావచ్చు. పర్ఫెక్ట్ ప్లాన్తో jagan యాక్షన్గా దిగుతాడు. మళ్ళీ ఆయన ఒక్కసారి ప్రజల్లోకి వచ్చాక ఇక సమయం అనేది ఉండదు కాబట్టి ఈ 2-3 నెలల్లోనే గ్రౌండ్ను మొత్తం బలంగా సెట్ చేసి jagan రంగంలోకి దిగాలి. అలా దిగితేనే ప్రజల హోప్ వస్తుంది. chandrababu నాయుడు ఆల్రెడీ ఏం తప్పులు చేయకూడదో, ఏ హామీలు అయితే ఆగం కావాలో అవన్నీ చేసేదానికి ఆయన పక్కాగా అడుగులు వేస్తున్నారు. డబ్బులు లేవు అంటూ చేతులెప్పేసే మాటలు మాట్లాడుతున్నాడు. మొన్నటిదాకా ఆహా ఓహో అంటూ అనుభవం నాకే ఉంది అంటూ మాట్లాడిన బాబుగారు ఇప్పుడు ఒక్కసారిగా ప్రభుత్వం రాగానే ఏం చేయాలో అర్థం కావడం లేదు. డబ్బులు లేవు, మొత్తం అప్పులు చేశారు, ఎలా సమకూర్చుకోవాలో తెలియట్లేదు, అయినా ఆత్మవిశ్వాసం ఉంది, అయినా ఇది ఉంది అది ఉంది అంటూ తాను ముందుకెళ్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాల్లో ఇలాంటి సమయంలో ఖచ్చితంగా యాక్షన్ ప్లాన్తో ఆ ప్రజల్లోకి వెళ్తే మాత్రం విపరీతమైన క్రేజ్తో మరింత ముందుకు వెళ్తుంది పార్టీ. ఇప్పుడు పడిపోయింది ఏమీ లేదు, కేవలం అటు ఇటుగా ఒక 11-12% మళ్ళీ పుంజుకోగలిగితే ఓటు బ్యాంకును భారీ మెజార్టీ మళ్ళీ రాక తప్పదు. అలా రావాలి అన్నా అలా కావాలి అన్నా విపరీతమైన కష్టంతోనే అడుగులు ముందుకేయాలి. ప్రతినిత్యం కూటమి నేతలు కొట్టే ఆరోపణలకు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళు చేసే అరాచకాలను తిప్పికొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎప్పటికప్పుడు వాటిని చెక్ పెడుతూ ముందుకెళ్తూ ప్రజల్లో తిరగడంతోనే ఉంటుంది అసలైన ఆట. మరి ఈ విధంగా jagan అడుగులు వేస్తే రాబోయే కాలం అద్భుతంగానే ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వైఎస్ షర్మిలకైతే ముందుగా చెక్ పెట్టాలని, షర్మిల అడ్డగోలుగా మళ్ళీ అప్పట్లాగే ఇప్పుడు కూడా బయటకు వచ్చి తాను కాంగ్రెస్లో ఉండి విమర్శలు చేస్తే మాత్రం చాలా డ్యామేజ్ అవుతుందని, ఇప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిందని, ఇప్పటికైనా తనను శాంతింపరిచి ఆ చెల్లమ్మకు అండగానే అన్న ఉండాలి అల్సిన బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి తనకేం కావాలో తనకేం కాదో అదంతా సెటిల్మెంట్ చేసుకొని వాళ్ళు హ్యాపీగా ముందుకు అడుగులు వేస్తే కుటుంబం నుంచి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ముందు jagan చూసుకుంటే అంతకన్నా 10,000 మరొకటి లేదంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా chandrababu ను ఢీకొట్టాలన్నా కూటమిని పగలగొట్టాలన్నా కొత్తగా ప్రణాళికలు అవసరం లేదు. వాళ్ళు చేసేవే ఇప్పుడు తప్పులు ఉంటాయి. వాళ్ళు ఇచ్చిన ప్రకటనలు ఏవి కూడా అమలు చేసే దిశగా అడుగులు వేయబోమన్న సంగతి వాళ్ళకి తెలుసు. అందుకే దాన్ని డైవర్ట్ చేయడానికి jagan అప్పులు చేశాడు, jagan రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అన్న చందంగా వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. ఈ ప్రచారాలు జోరందుకుంటాయి రాబోయే రోజుల్లో. కూటమి నేతలు మొత్తం ప్రతి తప్పు jagan పై నెట్టుతారు. అవసరమైతే jagan ఏదో ఒక కేసులు పెట్టి ఏకంగా jagan ను సైతం కొద్ది రోజులు జైల్లో ఉంచేదానికి సైతం వెనకడుగు వెయ్యరు. ఎలాగో నన్ను 53 రోజులు జైల్లో ఉంచావు కదా రాజమండ్రి సెంట్రల్ జైల్లో, నిన్ను అదే జైలుకు పంపిస్తానన్న చందంగా chandrababu యాక్షన్ తీసుకుంటారా అంటే ఎందుకు తీసుకోరు అన్న ఆలోచన కూడా వస్తుంది. కసి, పట్టుదల, పేద ప్రజల బతుకులు బాగు చేయాలి అన్న అంశాల కన్నా ఎక్కువగానే కక్ష సాధింపు పైన వాళ్ళు ఫోకస్ పెట్టారు. అది గెలిచిన మరుక్షణం నుంచే మొదలైంది, మరింత తీవ్రతం కూడా అవుతుంది. వీటిని తట్టుకుంటూ వీటితో నిలదొక్కుకొని క్యాడర్ను కాపాడుకుంటూ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ రాబోయే కాలంలో అద్భుతంగా అడుగులు వేస్తే గనక బ్రహ్మాండ విజయం వస్తుంది. చూద్దాం మరి jagan షర్మిల భేటీ అనంతరం ఎలాంటి పరిణామాలు వెలుగులోకి వస్తాయి అన్నది.